ఎస్బీఐ ఖాతాదారులకు బ్యాంకు రుణాలు సులభంగా అందించేందుకు సరళతరమైన విధానాన్ని భారతీయ స్టేట్ బ్యాంక్ రూపొందించిందని, ఈ అవకాశాన్ని అర్హత గల ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని స్టేట్ బ్యాంక్ ప్రాంతీయ అధికారి వివి జగదీష్ కుమార్ అన్నారు. స్టేట్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ ఆధ్వర్యంలో స్వర్ణ ఇన్ హోటల్లో జీఎస్టీ ఆడిటర్స్తో సమావేశాన్ని నిర్వహించారు.
ఎస్బీఐ బ్యాంకు నూతనంగా ప్రారంభించిన బీఆర్ఈ రుణాల విధి విధానాలను వివరించేందుకు సుల్తానాబాద్లోని స్వర్ణ ఇన్ హోటల్లో జీఎస్టీ ఆడిటర్స్తో సమావేశాన్ని నిర్వహించింది. ఈ సమావేశానికి ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వివి జగదీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఎస్బీఐలో రుణాలు కావాల్సిన ఖాతాదారులు స్వయంగా వారి వివరాలు ఈ పోర్టల్ ద్వారా నమోదు చేసుకుని సత్వరమే రుణం పొందవచ్చునని తెలియజేశారు. ఎస్ఎంఈ శాఖ చీఫ్ మేనేజర్ భరద్వాజ్ మాట్లాడుతూ, ఈ పథకం ద్వారా 10 లక్షల నుండి 5 కోట్ల వరకు రుణం పొందవచ్చునని తెలిపారు. సభకు అధ్యక్షత వహించిన ఆడిటర్స్ అమరా గోపాలకృష్ణ, సభలో పాల్గొన్న సూర్యనారాయణ, రవిశంకర్, నరేంద్రలు మాట్లాడుతూ, జీఎస్టీ సబ్మిట్ చేసే ప్రతి వ్యాపారస్తుడు ఈ నూతన విధానాన్ని సమగ్రంగా తెలుసుకుని తేలికగా రుణాన్ని పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని చీఫ్ మేనేజర్ అజగర్ అలీ స్వాగతం పలకగా బ్యాంక్ అధికారి కర్ల శ్రీనివాసరావు వందన సమర్పణ చేశారు. ప్రాంతీయ కార్యాలయ అధికారులు ప్రవీణ్, శ్రీనివాసరావు, మల్లికార్జునరావు, వివిధ శాఖ అధికారులు, మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
స్టేట్ బ్యాంక్ తరఫు నుంచి ఆడిటర్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆడిటర్స్ అంటే మాకు రెస్పెక్టెడ్ పర్సన్స్. వాళ్ళు ఇస్తే కానీ మేము బిజినెస్సే స్టార్ట్ చేయలేం. బిజినెస్ అవ్వాలి అంటే auditors certificate, auditors balance sheet, profit analysis ఒక బిజినెస్ పర్సన్స్ కావాలి. కాబట్టి they are the important persons and they are the important chain in this process of banking. అందువల్ల ఈ ఆడిటర్స్ మీట్తో స్టార్ట్ చేస్తున్నాం మేము బిజినెస్. మా tenali రీజన్ తరఫు నుంచి ఆల్ the ఆడిటర్స్కి we cordially invited for this get together, and this is just a beginning. ఈ బిగినింగ్ ముందరికి ఇన్ ఎ కార్డియల్, ఎందుకంటే వాళ్ళు ఇస్తున్న బిజినెస్ పర్సన్స్కి మనీ పరంగా మేము సహకరిస్తాం and balance sheet and papers పరంగా మా ఆడిటర్స్ సహకరిస్తారు. That is it is a coordination meeting. ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిచయం, రెండోది కోఆర్డినేషన్ మీటింగ్, అండ్ ఓవరాల్గా ఏంటి అంటే improvement of business together for the bank and the business fraternity of Tenali region. అందువల్ల కృష్ణమూర్తి గారు, సెక్రటరీ గారు.
ఇవాళ రోజున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క ఈ ఆడిటర్స్ మీట్ జరిగి మా ఆడిటర్లను పిలిచి వారి యొక్క సంబంధించిన విషయాలను కూడా చెప్పారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి కండక్ట్ చేసినందుకు వాళ్ళందరికీ మా కృతజ్ఞత, అభినందన.